శ్రీదేవి భాగవతం. ఓం గణేశాయ నమః. దేవి భాగవతములో శ్రీ స్కాంద పురాణము మానసఖండము శ్రీదేవి భాగవత మహత్యము అధ్యాయము రెండు శ్లోకాలు ఎనభై రెండు. దేవి భాగవత మహత్యాన్ని తెలియజెప్పే మరొక ఇతిహాసం ఉంది, అది కూడా వినిపిస్తాను, శ్రద్ధగా వినండి అంటూ సూత మహర్షి ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వకాలంలో ఒకప్పుడు అగస్త్యుడు లోపాముద్రతో కలిసి కైలాసానికి వెళ్ళి కుమారస్వామిని అభ్యర్థించి కథలు గాథలు అనేకం తెలుసుకున్నాడు. తీర్థ దాన వ్రతమహత్యాలు ఎన్నో షణ్ముఖుడు చెప్పగా విని ఆ వృద్ధ దంపతులు ఎంతోగానో ఆనందించారు. అయినా తృప్తి కలగలేదు. లోకహితం కోరి దేవీ భాగవతం గురించి దాని మహిమ గురించి చెప్పమని అడిగారు. త్రిలోక జనని ఆ పురాణంలో కీర్తింపబడిందట కదా, మాకు తెలియజెప్పవా అని అభ్యర్థించారు. స్కందుడు ఈ విధంగా చెప్పాడు. కుంభసంభవ, భాగవత మహత్యాన్ని విస్తరించి చెప్పాలంటే ఎవరి వల్ల అయ్యే పని కాదు. నువ్వు అడిగావు కనుక క్లుప్తంగా చెప్తాను. సచ్చిదానంద రూపిణి జగదంబిక భుక్తిముక్తి ప్రదాయిని సాక్షాత్కరించేది దేవి భాగవతంలోనే. అంచేత దేవి భాగవతము అంటే దేవి వాజ్మయ రూపం. దీని పఠన శ్రవణాలకు దుర్లభమైనది ఏది ఈ సృష్టిలో లేదు. వెనుకటికి వివస్వతుణ్ణి కొడుకు శ్రాద్ధాదేవుడని ఒక మహారాజు ఉండేవాడు. అతడికి ఎంతకాలానికి పిల్లలు కలగలేదు. మగబిడ్డ కలగాలని ఆకాంక్షించి వశిష్ఠుల వారి అనుమతితో ఒక ఇష్టిని నిర్వహించాడు. అంటే పుత్రకామేష్టి నిర్వహించాడు. అతడి భార్య శ్రద్ధాదేవి తన కాడపిల్ల కావాలని ఆ విధంగా హోమం నిర్వహించమని అభ్యర్థించింది. హోత అలాగే హోమం చేశాడు. ఇష్టి పూర్తయింది. కొంతకాలానికి శ్రద్ధాదేవి గర్భం ధరించింది. ఆడపిల్లను ప్రసవించింది. ఇలా దేవి అని పేరు పెట్టారు. కానీ మహారాజు మనస్సు కలుక్కుమంది. మగపిల్లవాడు కావాలని సంకల్పించి ఇష్టిని నిర్వహిస్తే ఆడపిల్ల పుట్టిందేమిటి? గురుత్తమ, ఈ సంకల్ప వైషమ్యం ఎలా జరిగింది అని వశిష్ఠుల వారిని అడిగాడు. వ్యతిక్రమం ఎందుకు జరిగిందో ఎలా జరిగిందో చెప్పి ఇలా దేవి మగవాడుగా మారాలంటే ఈశ్వరుణ్ణి ప్రార్థించమని సలహా చెప్పాడు వశిష్ఠుడు. శ్రాద్ధాదేవుడు శివుణ్ణి ప్రార్థించాడు. శివానుగ్రహం గురువు అనుగ్రహం కలిసి ఇలా దేవి పురుషుడిగా మారిపోయింది. సుద్యుమ్నుడు అని అప్పుడు మళ్ళీ నామకరణం చేశారు. ఆ రు ఆ రాకుమారుడు సకల విద్యలకు సముద్రుడయ్యాడు. యవ్వనంలోకి అడుగుపెట్టాడు. ఒకనాడు వేట కోసం ఒక మహావనంలోకి అడుగుపెట్టాడు. పరివారంతో కలిసి రథారూఢుడై అడవి నుంచి ఇంటికి పయనిస్తున్నాడు. మేరు పర్వతానికి చేరువలో ఉన్న ఒక వనం చేరుకున్నాడు. ఆ వనానికి ఒక చరిత్ర ఉంది. ఒకప్పుడు శివపార్వతులు అక్కడ క్రీడిస్తుండగా శివదర్శన లాలసులైన మునులు తెలియక హఠాత్తుగా ప్రవేశించారు. పార్వతి సిగ్గుపడింది. అది గ్రహించిన మునులు వెంటనే వెళ్ళిపోయి శ్రీహరిని శరణు వేడుకున్నారు. కానీ పార్వతిని సముదాయించడం కోసం శివుడు ఆ వనానికి ఒక శాపం ఇచ్చాడు. ఆ రోజు నుంచి ఆ వనంలోకి ప్రవేశించిన పురుషులెవరైనా సరే స్త్రీలుగా మారిపోతారు అని కట్టడి చేశాడు. ఈ వృత్తాంతం తెలిసిన పురుషులెవరు ఆ వనం దరిదాపులకైనా వెళ్ళరు. మన సుద్యుమ్నుడికి ఈ విషయం తెలియక ప్రవేశించాడు. ప్రవేశించడమేమిటి, తాను తన తోటి వారు అందరూ స్త్రీలుగా మారిపోయారు. మగ గుర్రాలు కూడా ఆడగుర్రాలైపోయాయి. కారణం తెలియక నివ్వరపోయారు. చేసేది లేక అలాగే ఆ అరణ్యములో సంచరించారు. సంచరిస్తూ సంచరిస్తూ బుధుడి ఆశ్రమం చేరుకున్నారు. ఆ సుందరాంగిని చూసి బుధుడు మరలుకున్నాడు. ఎవరి అందగత్తె, ఉన్నత వయోధరులు, దొండపండుల్లాంటి పెదవులు, మల్లె మొగ్గల్లాంటి పలువరుస, చంద్రబింబం లాంటి వదనం, పద్మాల్లాంటి కనులు బుధుడికి మనసయ్యింది. ఆ సుందరాంగి కూడా బుద్ధుణ్ణి చూసి అలాగే మన్మథభావాలకు లోనయింది. చంద్రుడిలా ఉన్నాడు, ఎవరబ్బా ఈ అందగాడు అనుకుంది. చూపులు కలిశాయి, మనసులు కలిశాయి, తనువులు కలిశాయి. ఆ సోమనందుడికి ఆశ్రమంలో కామసుఖాలు అనుభవిస్తూ చాలా కాలం ఉండిపోయింది. గర్భవతి అయింది. పురూరవసుడికి జన్మనిచ్చింది. కొంతకాలం గడిచింది. ఒకనాడు తన పూర్వరూపం, తన రాజ్యం, తల్లిదండ్రులు అన్నీ జ్ఞాపకం వచ్చి దుఃఖించి దుఃఖించి ఇక ఆ ఆశ్రమంలో ఉండలేక వెళ్ళిపోయింది. వెతుక్కుంటూ వెళ్ళి వశిష్ఠుడి ఆశ్రమం చేరుకుంది. తమ కులగురువును చూడడంతోనే దుఃఖం పొంగి వచ్చింది. కాళ్ల మీద పడి వలవలా విలపించింది. మళ్ళీ పురుషతత్వం వచ్చేట్లు అనుగ్రహించమని ప్రార్థించింది. వశిష్ఠుడు మంత్రశక్తితో జరిగిన వృత్తాంతమంతా తెలుసుకున్నాడు. కైలాసానికి వెళ్ళాడు. శివుణ్ణి అర్చించి ప్రసన్నుణ్ణి చేసుకున్నాడు. ఉబ్బిలింగుడు కదా అని భక్తిభావంతో స్తుతించాడు. మృడ కైలాసవాస నీలకంఠ భుక్తిముక్తి ప్రదాయక శివరూప శివ ప్రసన్న భయహరి వృషభవాహన శరణ్య పరమాత్మ త్రిమూర్తి స్వరూప దేవాదిదేవ వరద పురారి యజ్ఞరూప యజ్ఞఫలద గంగాధర సూర్యేందు వహినిలోచన నమో నమః నమో నమః. భోళాశంకరుడు ప్రత్యక్షమయ్యాడు. వృషభవాహనం మీద పార్వతీ సమేతుడై దర్శనం అనుగ్రహించాడు. వరం కోరుకొమ్మన్నాడు. ఆడపిల్లగా జన్మించి మగపిల్లవాడుగా మారి ఇప్పుడు మళ్ళీ స్త్రీయత్వం పొందిన ఇలాదేవికి అంటే సుద్యుమ్నుడికి తిరిగి పురుషత్వం ప్రసాదించమని వశిష్ఠుడు అభ్యర్థించాడు. శివుడు ఆమోదించాడు. ఒక నెల పురుషుడిగా, ఒక నెల స్త్రీగా ఉంటుందని అభ్యనుజ్ఞ ఇచ్చి శివుడు అంతర్ధానం చెందాడు. వశిష్ఠుడు అంతటితో సంతృప్తి చెందక జగదీశ్వరుని స్తుతించాడు. శరణాగత వత్సల దుర్గా దేవేశి దుఃఖహంత్రి దుష్టదైత్య నిగాదిని భక్తి గమ్య మహామాయా జగదాంబిక సంసార సాగరోత్తర పోతీ భూతాపదాంబుజ త్రిమూర్తి సంసేవిత చతుర్వర్గ ప్రదాయిని నిన్ను స్తుతించాలంటే సమర్థుడెవరు? కేవలం భక్తితో నమస్కరించటం తప్ప. వశిష్ఠుడి స్తోత్రానికి జగదీశ్వరి ప్రసన్నురాలైంది. సుద్యుమ్నుని మందిరానికి వెళ్ళి భక్తితో నన్ను అర్చించు. నాకు అత్యంత ప్రీతిపాత్రమైన దేవీ భగవతాన్ని నవహోనియమతో అతనికి వినిపించు. అది ముగిసేసరికి తిరిగి తిరిగి పుస్తవ్యం పొందుతాడు అని ఆజ్ఞాపించింది. వశిష్ఠుడు సంబరపడ్డాడు. ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. దేవి ఆజ్ఞను వివరించాడు. అశ్వయుజ శుక్లపక్షంలో దేవిని ఆరాధింపజేసి భాగవతం తానే పురాణ శ్రవణం చేయించాడు. సుద్యుమ్నుడు భక్తిగా విన్నాడు. వినిపించిన వశిష్ఠుడిని అర్చించాడు. వెంటనే పురుషత్వం పొందాడు. రాజ్యానికి పట్టాభిషిక్తుడయ్యాడు. ప్రజారంజకంగా పరిపాలన సాగించాడు. భూరి దక్షిణలతో దేవి యజ్ఞాలు అనేకం నిర్వహించాడు. పుత్రుల్ని పొందాడు. వారికి రాజ్యం అప్పగించి తాను తపస్సులు చేసుకుని దేవి సాలోక్యం చెందాడు. అగస్త్య, దేవి భాగవత మహిమ అంతటిది. చదివిన వారికి విన్న వారికి సకల వాంఛాప్రదము, ఇహపరాలకు సాధకమని చెప్పి కుమారస్వామి ఇతిహాసాన్ని ముగించాడు.